Hi friends, welcome back to my channel 3K Organics. నేను మీ కిరణ్. ఇప్పుడు నేను మీకు ఒక అందమైన ఫ్లవరింగ్ ప్లాంట్ చూపిస్తున్నాను. ఇది కొంచెం రేర్ వెరైటీ ఫ్రెండ్స్, చూసేస్తారా? ఫ్రెండ్స్ చూసారా ఫ్లవర్? దీని పేరు Madagascar jasmine, wax flower, Hawaiian wedding flower and bridal wreath. ఇలా ఇన్ని పేర్లున్నాయి ఈ ఫ్లవర్కి. అండ్ దీని మొగ్గలు చూడండి ఎంత బాగున్నాయి కదా, వావ్. అండ్ దీని ఫ్రాగ్రెన్స్ కూడా చాలా బాగుందండి. ఈ కొమ్మకంతా కూడా ఇలా వస్తాయి ఫ్లవర్స్. ఇదిగోండి, కనుపు కనుపుకి మొగ్గలున్నాయి. అండ్ దీని స్మెల్ కూడా చాలా బాగుంది. జాస్మిన్లా ఉంది తెలుసా. వ్యాక్స్ ఫ్లవర్ ఎందుకన్నారు తెలుసా? దీని పెటల్స్ చూస్తారా ఎంత గట్టిగా ఉన్నాయో. ఇదిగోండి, పెటల్స్ చాలా ముద్దగా గట్టిగా ఉన్నాయి, అందుకనే దీన్ని వ్యాక్స్ ఫ్లవర్ అన్నారు. అండ్ కనుపు కనుపుకి పూలని చెప్పాను కదా. ఇదిగోండి చీమలు చూడండి ఎలా వస్తున్నాయో. ఎందుకనుకున్నారు? ఇవి స్వీట్ స్మెల్ ఉండడం వల్ల. ఈ ప్లాంట్ 6 మీటర్స్ హైట్ అవుతుందంటండి. చూసారా, మేం పెట్టిన ప్లేస్లో కూడా ఎంత హైట్గా వచ్చిందో. వీటి లీవ్స్ చూసారా, ఓవెల్ షేప్లా ఉంటాయి. వీటి సీడ్ పాడ్స్ కూడా వచ్చేసాయి. ఆ సీడ్ పాడ్ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. నేను చూసుకోలేదండి, సీడ్ పాడ్ ఓపెన్ అయిపోయింది, సీడ్స్ అన్నీ పడిపోయినాయి.
సో ఇదే దాని సీడ్ పాడ్. ఈ ప్లాంట్ ఫ్లవర్స్ ఎప్పుడు వస్తాయో తెలుసా? సమ్మర్లోనే. సో ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనకి బోలెడు ఫ్లవర్స్ ఉన్నాయి. అండ్ ఈ ఫ్లవర్స్ ఇక్కడ నుంచుంటే మల్లె పందిరి కింద ఉన్నట్టుంది తెలుసా, ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఈ ఫ్లవరింగ్ ప్లాంట్ అందరి దగ్గర ఉండాలండి, ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంది. అండ్ గ్రోత్ కొంచెం స్లో ఉంది. నేను ఈ ప్లాంట్ కొని 3 ఇయర్స్ అయింది. 3 ఇయర్స్కి ఇది పొజిషన్. 2 ప్లాంట్స్ కొన్నాను, ఇటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి. నేను ఇది ఇంద్రధనస్సులాగా ప్లాన్ చేశాను. ఎందుకు ఇలా వస్తే ఎంత బాగుంటుంది, అండ్ ఇలాగే ఫ్లవర్స్ హ్యాంగ్ అవుతే ఎంత బాగుంటుంది. చూడండి ఎలా హ్యాంగ్ అవుతున్నాయో. ఇలా హ్యాంగ్ అయితే ఫ్లవర్స్ చాలా బాగుంటుందని most of the creeper plants ఇక్కడే పెట్టాను. అండ్ ఇది స్లోగా వస్తుంది అని చెప్పాను కదా, నేను ఇది 3 ఇయర్స్ బ్యాక్ కొన్నాను. ఇప్పుడు ఇలా ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. లాస్ట్ ఇయర్ కూడా వచ్చిందండి ఫ్లవర్, ఈ ఇయర్ సెకండ్ టైం. ఈ ఫ్లవర్ చాలా బాగుంది, ప్లాంట్ చాలా బాగుంది. మీకు ఎక్కడన్నా కనిపిస్తే తప్పకుండా ప్లాంట్ చేసుకోండి. కాకపోతే స్లోగా గ్రో అవుతుంది, కానీ the best plant. ఈ ఫ్లవరింగ్ ప్లాంట్ పేరు గుర్తుందా? Madagascar flower. ఎంత బాగుంది కదా. అండ్ ఈ ఫ్లవర్ చూసారా, ట్రంపెట్ షేప్లో ఉంటుంది. అండ్ ఫ్లవర్ షేప్ చూసారా, ఇలా పైప్ లాగా వచ్చి ట్రంపెట్ ఫ్లవర్ లాగా ఉంటుంది. అండ్ దీని ఆకు కూడా చాలా దళసరిగా ఉందండి. ఆకు ఫ్లవర్ రెండు చాలా దళసరిగా ఉన్నాయి. ఇది హాట్ క్లైమేట్ అని చెప్పాను కదా, అలాగే వింటర్లో కొంచెం హాట్ క్లైమేట్ ఉంటే ఇది మంచిగా పెరుగుతుంది. దీన్ని మనం ప్రూనింగ్ చేసుకుంటే మంచి లీవ్స్, చాలా బ్రాంచెస్తో చాలా బాగుంటుంది. ఎనీవే మీ అందరికీ తెలుసు కదా, మేము ఆర్గానిక్లోనే పండిస్తాము. ఈ ఫ్లవర్స్ చూస్తే మీకు అర్థమైపోతుంది, ఆర్గానిక్గా పెరిగితేనే ఇంత ఫ్రెష్గా ఉంటాయి లీవ్స్ కానీ ఫ్లవర్స్ కానీ. ఎలా ఉంది ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీ కిరణ్ ఫ్రమ్ 3K Organics.